అంటే ఈకో ప్లాస్టిక్ అని చెప్పి మార్కెట్లో వచ్చింది, అది మాత్రమే వాళ్ళు వాడతారు. కాగితం కానీ అలాగే
బాబు బాబు చదువు అయిపోయి ఉంటుంది.
కానీ
అయిపోయి ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడే ఎప్పుడో అయిపోయింది, చిన్నప్పుడు అయిపోయింది.
ఫిష్ కానీ తీసుకోవాలనుకుంటే మీరందరూ కూడాను ఏమన్నా స్టీల్ బాక్సులు ఏమైనా ఉన్నాయో ఆ మార్కెట్లోనే తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుంచి మీకు ఈ జీవీపీ పాయింట్ మళ్ళీ మా జీవీఎంసీ సిబ్బంది, మా సెక్రటరీ గారు, మేస్త్రీస్ అందరూ కూడా పద్ధతిలో మార్చి పెట్టడం, అలాగే మీ క్లాప్ ఆటో వచ్చి డోర్ టు డోర్ మీరు కలెక్ట్ చేసుకుంటుంది ఎప్పుడు కూడా.
ఆశ ఉన్నాడు.
దాన్ని మీరు స్వీకరించి ఇమీడియట్గా వాళ్ళకి టైం టు టైం మీరు ఇచ్చేసారనుకోండి, ఇక్కడ పడదు. ఏమైనా ఒక రోజు సెలవు వచ్చింది అనుకోండి, అది ఉన్నది అనుకోండి, అది ఇమీడియట్లీ నెక్స్ట్ డే మీకు పట్టుకెళ్ళిపోతారు. అలా చేసుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు, పది మందికి ఆరోగ్యం కూడా ఇస్తారు. ఇది కూడా ఆఫీస్.
ఇదంతా మా మీకోసమే, ఇదంతా ఇదంతా చేసింది అంతా మీకోసమే.
అలాగే ఈ సహకారం మన ఈ ఆర్బీఎస్ కూడా మాకు సిపిఎం ఆఫీస్ కూడా చక్కగా మాకు సహాయ సహకారాలు.
ఒకసారి ఉండండి అమ్మా, ఒకసారి ఉండండి, ఒకసారి ఉండండి. మనకి అందరికీ సపోర్ట్ చేస్తుంది వీళ్ళందరూ మనకి ఆఫీస్ కూడా. మీరు ఏంటంటే ఇదంతా మన ఆరోగ్యం కోసం, ప్రజా ఆరోగ్యం కోసం మనం ఏంటంటే జాగ్రత్త చేస్తున్నాం.
సార్ రండి మాట్లాడండి, మైక్లో మాట్లాడాలి మీరు, అది మాట్లాడండి.
పేరు ఎంకే రెడ్డి అండి, జీవీఎంసీ ఇన్స్పెక్టర్ని, thirty one ward zone four. ఇక్కడ యాక్చువల్లీ ఏంటంటే మాకు స్వచ్ఛ సర్వేక్షణ భాగంగా ఇరవై ఇరవై స్వచ్ఛ సర్వేక్షణ భాగంగా మేము ఏంటంటే ఇక్కడ జీవీపీ పాయింట్స్ అనేవి ఉండేవండి. ప్రజలందరూ కూడా ఎక్కువగా ఇక్కడ చెత్త అది వేయడం, అలాగే ప్లాస్టిక్ అది వాడడం అని కూడా జరుగుతుంది. దాని మీద వీళ్ళందరికీ ఒక మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ, ఇంతకుముందు ఇక్కడ చెత్త పడే ప్లేస్ని ఇది శుభ్రం చేస్తూ దీన్ని ఒక ఏంటిది గ్రీన్ స్పాట్గా మేము దీన్ని పెట్టడం జరిగింది.
గ్రీన్ స్పాట్, గ్రీన్ స్పాట్ చేయాలి.
దానివల్ల అప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ చెత్త అనేది పడకుండా రెగ్యులర్గా మేము వెహికల్ కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ వెహికల్తో మేము తడి, పొడి చే మరియు ప్రమాదకరమైన చెత్తను కూడా సపరేట్గా మా యొక్క వెహికల్ రెగ్యులర్గా సిక్స్ ఓ క్లాకే బయలుదేరి అన్నీ స్టార్ట్ చేసి అన్నీ కూడా కలెక్ట్ చేస్తుంది. దానివల్ల ఇక్కడ ఇక ప్రస్తుతం ఫర్దర్ ఇక వచ్చే టైం కూడా బాగా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్లాన్ చేస్తున్నాము ఈ ఈ వార్డులో నుండి. Thank you. ఈయన మెంబర్, ఈయన టూ వన్ త్రీ సచివాలయం ఇది. ఈ సచివాలయంలో ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇవన్నీ చేయడానికి కూడా ఈయన సహాయ సహకారాలు, అలాగే మా పిహెచ్ మేస్త్రీస్, అలాగే సూపర్వైజర్స్ కూడా, అలా మా యొక్క వర్కర్స్ కూడా సహాయ సహకారంతో ఇక్కడ ఉన్న పబ్లిక్, అలాగే ఇక్కడ ఉన్న సిపిఎం ఆఫీస్ ద్వారా కూడా ఇలాగ మనం దీన్ని మార్పు చేయడానికి చాలా అవకాశం కల్పించాలి. అందరూ కూడా thanks చెప్తున్నాను.
నా పేరు నా పేరు ప్రసాద్ కుమార్ అండి. సెక్యూరిటీ అథారిటీస్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం బ్లాక్ స్పాట్స్ని గ్రీన్ స్పాట్స్గా మారుస్తున్నాము. అయితే మా ఇప్పుడు వచ్చి మేము ఒక నాలుగు గ్రీన్ స్పాట్లని తయారు చేసాం. అంటే బ్లాక్ స్పాట్ పబ్లిక్ ఏంటంటే రెగ్యులర్గా అలవాటు ప్రకారం చెత్తను తీసుకొచ్చి ఒక పార్టీ ఒక మూలన పడిచేస్తుంటారు. దాన్ని మేము ఏం చేయాలంటే అలా పడేయకుండా ఆ చెత్తని మన క్లాప్ బండి వస్తుంది రోజు, ఆ క్లాప్ బండి ఇచ్చే విధంగా వాళ్ళకి మేము మోటివేట్ చేసి వాళ్ళలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ చెత్త అనేది ఒక మూలన పడేయకుండా ఒక బ్లాక్ స్పాట్ని తయారు చేయకుండా దాన్ని మనం ఎప్పటికప్పుడు ఈ క్లాప్ వెహికల్కి ఇచ్చేలాగా ప్రజలకి మోటివేట్ చేసి చేస్తున్నాం. ఇక్కడైతే ఈరోజు మనకు సిఐటి ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఇక్కడ బ్లాక్ స్పాట్ ఉంది. ప్రజలు ఏంటంటే ఇక్కడ తెచ్చి ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు ఇక్కడ తెచ్చి పడిచేస్తుంటారు. అలా కాకుండా ఇప్పుడు దాన్ని ఏం శుభ్రంగా క్లీన్ చేసి నీట్గా అక్కడ ముగ్గులు వేయించి అందంగా తయారు చేసి ఒక మొక్కలు పెట్టి వీళ్ళకి మనం అవేర్నెస్ ఇచ్చాం. ఇక్కడ చెత్త వేయకుండా అమ్మ, ఇక్కడ నుంచి మనకి క్లాప్ ల్యాండ్ వస్తుంది కదా, వాళ్ళకి ఒక గైడ్లైన్స్ ఇచ్చి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి చేసాము. ఇక్కడ నుంచి ఇది ఆల్రెడీ మేము నాలుగు పాయింట్లు తయారు చేసామండి. మా వార్డులోని నాలుగైదు పాయింట్లు చేసాము. ఇప్పుడు అక్కడ కూడా ఎక్కడ చెత్త పట్టలేదు. ప్రజల్లో అవేర్నెస్ వచ్చింది, మార్పు వచ్చింది. వాళ్ళు కూడా ఈ క్లాప్ బండికే ఇస్తున్నారు. దానికి మేము చాలా ఆనందపడుతున్నాం. అదేవిధంగా ప్లాస్టిక్ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది జనవరి ఒకటి నుంచి మన విశాఖ నగరంలో బ్యాన్ చేయడం జరిగింది. దాని మీద కూడా రెగ్యులర్గా మేము ఇన్స్పెక్షన్ చేస్తున్నాము, ప్రజల్లో కూడా తీసుకెళ్తున్నాము. ఈ షాపులు కూడా ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా వినియోగించకుండా మనం వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని మీద మేము ఈ రకంగా చేస్తున్నాం. Thank you అండి.